MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది రవికుమార్. మాజీ మంత్రివర్యులు ramreddy damodar reddy పార్థివ దేహాన్ని thungathurthi వారి వ్యవసాయ క్షేత్రంలో ప్రజల సందర్శనార్థం ఉంచగా రాష్ట్ర శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, వృద్ధులు, వికలాంగుల సంక్షేమ శాఖ ఇన్ఛార్జి మంత్రివర్యులు అట్లూరు లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి కుమారుడు సర్వోత్తం రెడ్డిని, కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ సిరిసిల్ల రాజయ్య, పర్యాటక సంస్థ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, ఎంపీ రఘు వీర్రెడ్డి, ఎమ్మెల్యేలు మందుల సామేలు, ఉత్తమ్ పద్మావతి రెడ్డి, బి లక్ష్మారెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి, వేముల వీరేశం, యశస్విని రెడ్డి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్, అగ్రికల్చర్ కమిషన్ మెంబర్లు రామ్రెడ్డి గోపాల్ రెడ్డి, చెవిటి వెంకన్న యాదవ్, మాజీ ఎంపీ హనుమంతరావు ప్రముఖులు ramreddy damodar reddy పార్థివ దేవానికి నివాళులర్పించారు. చివరి చూపు చూసేందుకు ప్రజలు, అభిమానులు తండోపతండాలుగా వచ్చి నివాళులు అర్పించారు. అనంతరం అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.